YCP ప్రభుత్వంలో నిధులు లేక నిర్లక్ష్యానికి గురైన ఏలూరు నగరాభివృద్ధిపై తిరిగి దృష్టి సారించినట్టు నగర మేయర్ నూర్జహాన్ వెల్లడించారు. మేయర్ అధ్యక్షతన నిర్వహించిన కౌన్సిల్ సమావేశంలో పంతొమ్మిది అంశాలతో కూడిన అజెండాకు సభ్యులు ఆమోదం తెలిపారు. రోడ్లు, పారిశుద్ధ్యం, వీధి దీపాల నిర్వహణ విషయంలో గత ప్రభుత్వంలో నిధులు లేక చాలా ఇబ్బందులు ఎదురయ్యాయన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నగరాన్ని గుంతల రహితంగా మార్చే దిశగా పనిచేస్తున్నామని మేయర్ వెల్లడించారు. ప్రస్తుతం పలు చోట్ల జరుగుతున్న పనులు సంక్రాంతి నాటికి వాటిని పూర్తి చేసి నగరవాసులకు ఇక్కట్లు తప్పిస్తామని మేయర్ స్పష్టం చేశారు.
ఈరోజు మొత్తం పంతొమ్మిది అంశాలతో కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సభ్యులందరూ కూడా ఈ ఈ యొక్క అంశాలన్నీ కూడా ఆమోదం తెలియజేయడం జరిగింది. ప్రధానంగా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్కి సంబంధించి పార్ట్ వన్, పార్ట్ టూ నిధులకు సంబంధించి కూడా మొత్తం ఎనభై ఏడు వర్కులకి ఆమోదం తెలియజేసుకోవడం జరిగింది. మూడు కోట్ల తొంభై లక్షల రూపాయలు మొదటి విడతగా, అలాగే మరొక మూడు కోట్ల నలభై లక్షల రూపాయలతో మరి రెండో విడతగా కూడా పనులన్నీ కూడా చేసుకోవడం జరుగుతుంది. అవన్నీ కూడా ఈరోజు ఆమోదం తెలియజేసుకోవడం జరిగింది. మరి ఏలూరు నగరానికి సంబంధించి మేము కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని మరి గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడా కూడా నిధుల కొరత వల్ల మరి ఏదైతే అసంపూర్తిగా ఉన్నటువంటి రోడ్లు కానీ, డ్రైన్స్ కానివ్వండి, మరి మెట్లు కొన్ని చోట్ల మెట్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి తవ్వేసి అలా వదిలేసినటువంటి ఆ పరిస్థితి అన్నీ కూడా గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా ప్రత్యేకంగా ఆ డివిజన్లో పర్యవేక్షించి మరి అవన్నీ కూడా పూర్తి చేసేందుకు మేము కృషి చేస్తూ ఉన్నాము.